ఎన్నికలు దగ్గరికి వచ్చాయి, అసలు మీకు ఫ్యాన్ అంటే గుర్తొచ్చేదేంటి?
ఆ నాని నోట్లో పాన్ పరాగు, జనాల మొహాల్లో చిరాకు.
అదొక్కటే కాదు, ఫ్యాన్ గొప్పతనం ఏంటో ఒక్క మాటలో చెప్పేస్తాను. ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే అసలు ఎక్కడ పనిచేయవు చెప్పండి?
నెట్వర్క్ లేని చోట పనిచేయవు, లైక్ ఎడార్లు, అడవులు అలాంటి చోట.
Andhra Pradesh వైన్ షాపుల్లో ఎందుకు పనిచేయవని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
పేటిఎం వాళ్ళతో మీ అన్నకి డీల్ ఓకే కాలేదే ఏంటి?
Yes, that is greatness of fan. జై జగన్. ఏంటండి వాలంటీర్ ఎలాగొచ్చారు?
ఆ వీధులు డబ్బులు పంచేశాను, ఈ వీధులు డబ్బులు పంచడానికి వచ్చాను.
ఎలక్షన్ కోడ్ టైంలో క్యాష్ ఎలా పంచారు? అది లిక్విడ్ క్యాష్.
అదేనండి, సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బులే పంచారు మన వాలంటీరు.
కాదు కాదు కాదు, ఎలక్షన్లో డబ్బులు పంచుతాం కదా, ఆ డబ్బులే పంచింది, దీనిలో ఏముంది?
చా, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది.
ఇప్పుడు నాకు అర్థమైంది. పేటిఎం చెయ్యి, పేటిఎం చేస్తే ఏముంటుంది? పేటిఎం చేయకపోతే వైన్ షాప్లోంచి లిక్విడ్ క్యాష్ కావాల్సినంత వస్తుంది. మొత్తానికి ఇలాంటి అవసరాలకు వాడవచ్చు, మీ అన్న అవినీతికి వాడవచ్చు. గ్రేట్ అయ్యా, ఇది డెవలప్మెంట్ అంటే.